Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
పశ్చిమ నియోజకవర్గం తారాపేట మారుతి టాకీస్ రోడ్లో గల పెంట్ హౌస్ నందు కూటమి బీజేపీ శాసనసభ్యులు why Sujana Chowdary, TDP, Janasena, BJP పార్టీల సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మూడు పార్టీలు మహిళలు శాసనసభ్యులు సుజనా చౌదరి కలిసి మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే సుజనా చౌదరిని శాలువాతో, బుకేతో సత్కరించి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, శాసనసభ్యులు ఎమ్మెల్యే వై సుజనా చౌదరి మీడియాతో మాట్లాడుతూ ఇంద్రకీలాద్రి శ్రీ అమ్మవారి ఆశీస్సులతో పశ్చిమ నియోజకవర్గం ప్రజల దీవెనలతో మంచి మెజార్టీతో గెలవడం జరిగిందని, పశ్చిమలో ప్రతి ఒక్క డివిజన్లో ప్రణాళిక తయారు చేసి వాటర్ సమస్య, రోడ్డు సమస్య, డ్రైనేజీ సమస్య, కొండ ప్రాంతం మెట్ల సమస్య, కరెంటు, విద్య, యువతకు ఉద్యోగాలు సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఎక్కడా ఏ కొరవ లేకుండా ప్రతి పనిని నెరవేరుస్తారని మీడియాతో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరాము, ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి బీఎస్కే పట్నాయక్, టీడీపీ సీనియర్ నాయకులు నాగుల్ మీరా, బీజేపీ నాయకుడు పైలా సోమినాయుడు, పైలా సతీషు, జనసేన ఆంధ్ర ఎన్నికల కన్వీనరు బాడిత శంకరు, కార్పొరేటర్ ఉమ్మడి చంటి, పార్టీ నాయకులు, అభిమానులు శుభాకాంక్షలు తెలియపరిచారు.
ఈరోజు పశ్చిమ నియోజకవర్గం శ్రేయాభిలాషులు అందరూ కూడా వాళ్ళు పడిన కష్టానికి ప్రజల దీవెనలతో, దుర్గమ్మ ఆశీస్సులతో మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. కాబట్టి ఇక్కడ కొంచెం ఆఫీస్ అది కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేసే పని మీద ఉన్నాను నేను. ఈరోజు అందరూ కూడా కలిశారు, మూడు పార్టీలు జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ వాళ్ళు. కాబట్టి అందరికి కూడా ఇంకా సేవా కార్యక్రమాలు నెక్స్ట్ మంత్ నుంచి అంతా ఒక ప్రణాళిక వేసి మొత్తం అసలు ఏమేమి ఉన్నాయి అనేది ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి చేయాల్సిన అవసరం ఉంది. ఆ పని మీద నేను ఆల్రెడీ పని మొదలు పెట్టాను కదా పది రోజుల నుంచి. ఈరోజు మా పార్టీ తరఫున సత్యకుమార్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఆయన ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆయనకు కూడా బెస్ట్ విషెస్ చెప్పి వచ్చాను. ఇక నెక్స్ట్ మంత్ నుంచి, రేపు అసెంబ్లీ అంతా అయిపోయినాక నెక్స్ట్ మంత్ నుంచి వీక్లీ రిపోర్ట్ డెఫినెట్గా ప్రజానికానికి ఇచ్చే వ్యవహారం తయారు చేస్తాను. ఓకే,
ఇది ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చారు కదా సార్, ప్రాధాన్యత క్రమంలో ఫస్ట్ దేనికి ప్రిఫరెన్స్ ఇస్తారు?
అంటే వీక్లీ అంటే ఇప్పుడు ముందు నాకు బ్లూ ప్రింట్ కావాలి. అసలు నియోజకవర్గంలో ఎక్కడ ఏ పరిస్థితి ఉంది, త్రీ డి సర్వే ఒకటి చేపిస్తున్నాను, ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాను నేను. అది అయినాక ఏది ఒక ప్రయారిటీ తయారు చేసి, ఎందుకంటే తాగునీరు, డ్రైనేజీ, కరెంటు, రోడ్లు, మెట్లు ఏది కదిలిస్తే అది అన్ని సమస్యలే. ఆ సమస్యల్ని ముందు ఒక ప్రయారిటీ చేసి తర్వాత యువతకి వాళ్ళ విద్యా అవసరాలు ఎలా ఉన్నాయి, ఉద్యోగ అవసరాలు మనం ఎంతవరకు చేయగలం, అవన్నీ కూడా వర్కౌట్ చేయాలి. చేసి ఆ పనులు మొత్తం ప్రతి మూడు నెలలకి ఒక ప్రణాళిక వేసి ప్రతి వారం దాన్ని రివ్యూ చేసే సిస్టమ్ పెడతాను.